వైసీపీ సంచలన నిర్ణయం తీసుకుంది. పార్టీ నుంచి కీలక నేతను సస్పెండ్ చేసింది. గుంటూరు నగర మాజీ మేయర్, వైసీపీ ముఖ్య నేత kavati manohar నాయుడుని సస్పెండ్ చేశారు. గత కొంతకాలంగా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినట్టు ఫిర్యాదులు వచ్చాయని, అందుకే సస్పెండ్ చేసినట్టు వైసీపీ కేంద్ర కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడినందుకు మరో ఇద్దరు కార్పొరేటర్లపై కూడా వేటు పడింది. రెండో డివిజన్ కార్పొరేటర్ మర్రి అంజలి, ఐదో డివిజన్ కార్పొరేటర్ యాట్ల రవికుమార్ను సస్పెండ్ చేశారు. ఈ ముగ్గురిపై క్రమశిక్షణ కమిటీ సిఫార్సులతో అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేసినట్టు వైసీపీ తెలిపింది. kavati manohar naidu వైసీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో కొనసాగుతున్నారు. ఆయన వైసీపీలో పలు కీలక పదవుల్లో పనిచేశారు. ఆయనకు గత ప్రభుత్వ హయాంలో గుంటూరు మేయర్గా అవకాశం దక్కింది. గత ఎన్నికల్లో మనోహర్ నాయుడుకి అనూహ్యంగా చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున పోటీ చేసే అవకాశం దక్కింది. ఆయన మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు చేతిలో ఓడిపోయారు. ఇటీవల మనోహర్ నాయుడు గుంటూరు నగర మేయర్ పదవికి కూడా రాజీనామా చేసిన సంగతి తెలిసింది. అప్పటి నుంచి వైసీపీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు మనోహర్ నాయుడు. ఇప్పుడు వైసీపీ తీసుకున్న నిర్ణయం సంచలనంగా మారింది రాజకీయ పరంగా చూసుకుంటే. సో పార్టీ నుంచి కీలక నేతనైతే సస్పెండ్ చేసింది. గుంటూరు నగర మాజీ మేయర్, వైసీపీ ముఖ్య నేత అయిన kavati manohar నాయుడిని సస్పెండ్ చేశారు. కొంతకాలంగా పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినట్లు ఫిర్యాదులు వచ్చాయని, అందుకే ఆయనని సస్పెండ్ చేసినట్టు కూడా వైసీపీ కేంద్ర కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. ఇందాకే మనం utv స్క్రీన్ మీద కూడా చూసాం ఆ సస్పెండ్ లెటర్ని, దాంట్లో ఎవరెవరిని సస్పెండ్ చేశారని. పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడినందుకు మరో ఇద్దరు కార్పొరేటర్లపై కూడా వేటు పడింది. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు, ఒక ప్రకటన అయితే విడుదల చేసింది వైసీపీ పార్టీ.
అయితే పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడినందుకే మరో ఇద్దరు కార్పొరేటర్లపై కూడా వేటు పడింది. రెండో డివిజన్ కార్పొరేటర్ మర్రి అంజలి, ఐదో డివిజన్ కార్పొరేటర్ యాట్ల రవికుమార్ ను సస్పెండ్ చేశారు. ఈ ముగ్గురిపై కూడా క్రమశిక్షణ కమిటీ సిఫార్సులతో అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేసినట్టయితే మనకు తెలుస్తుంది. అలాగే kavati manohar naidu వైసీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో కొనసాగుతున్న ముఖ్య నేత. ఆయన వైసీపీలో పలు కీలక పదవుల్లో కూడా పనిచేశారు. ఆయనకు గత ప్రభుత్వ హయాంలో గుంటూరు మేయర్గా కూడా అవకాశం దక్కింది. గత ఎన్నికల్లో మనోహర్ నాయుడుకి అనూహ్యంగా చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున పోటీ చేసే అవకాశం కూడా దక్కింది. ఆయన మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు చేతిలో ఓడిపోవడం జరిగింది. ఇటీవలే మనోహర్ నాయుడు గుంటూరు నగర మేయర్ పదవికి కూడా రాజీనామా చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి వైసీపీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు మనోహర్ నాయుడు. ఇప్పుడు ఇదే సందర్భంలో వైఎస్ఆర్సీపీ నుంచి ఇప్పుడు సీనియర్ నేతని సస్పెండ్ చేయడం జరిగింది.